Man of masses ఎన్టీఆర్కి బర్త్డే గిఫ్ట్ అదిరిపోయేలా ఉంది. ఈ విషయం బాలీవుడ్ గ్రీక్ గాడ్ తేల్చి చెప్పాడు. సాలిడ్గా ఏదో లోడ్ అవుతుందనే అర్థం వచ్చేలా తను పెట్టిన ట్వీట్ వైరల్ అయింది. ఒక రకంగా టీజర్ గురించే ఇలా తను హింటిస్తున్నాడని తేలింది. కాకపోతే ఎందుకో మొదటి నుంచి ఎన్టీఆర్ మీద గ్రీక్ గాడ్ ప్రేమ కురిపిస్తూనే ఉన్నాడు అనే మాట వినిపిస్తోంది. మొన్న మధ్య ఎన్టీఆర్ ఒక గొప్ప కోస్టార్ అన్నాడు, తను గొప్ప డాన్సర్ అని తేల్చాడు. కట్ చేస్తే ఇప్పుడు ఎన్టీఆర్ బర్త్డేకి టీజర్ని ఫిలిం టీం గిఫ్ట్ చేయబోతుంటే దాన్ని తానే అనౌన్స్ చేశాడు. ఇంతకీ ఏం జరుగుతోంది? ఎన్టీఆర్ని హ్రితిక్ రోషన్ ఆకాశానికి ఎత్తేయడానికి రీజన్ ఏంటి? కేవలం కోస్టార్ అని మాత్రమేనా? అంతకు మించి రీజన్ ఏమైనా ఉందా? ఈ ప్రేమ ఎందుకు వన్ సైడ్ నుండి ఊహించని దానికంటే ఎక్కువే కనిపిస్తోంది? Have a look.
Bollywood Greek god bomb పేల్చాడు. బాంబు లాంటి అప్డేట్ ఇచ్చాడు. Man of masses NTR birthday రోజు భారీ సర్ప్రైజ్ లోడింగ్ అని తేల్చాడు. తన బర్త్డేకి ఏం రెడీ అవుతుందో అసలు తారక్కి ఐడియా లేదంటూ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్లో పూనకాలు తెచ్చాడు. సింగిల్ ట్వీట్తో మతిపోగొట్టాడు. Bollywood Greek god Hrithik Roshan, man of masses NTR ఇద్దరూ కలిసి వార్ 2 మూవీ చేశారు. కేవలం ప్యాచ్ వర్క్తో పాటు ఒకే ఒక్క కాంబినేషన్లో సాంగ్ షూటింగ్ సగం వరకు పెండింగ్ ఉంది. అది వచ్చే నెలాఖరులో పూర్తయ్యే అవకాశం ఉంది. ఈలోపు ఈ నెల 20న ఎన్టీఆర్ బర్త్డే రాబోతుంది. ఆల్రెడీ ఫిలిం టీమ్ వార్ 2 టీజర్ని తన బర్త్డేకి రెడీ చేస్తుందని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు డ్రాగన్ టీం కూడా బర్త్డేకి భారీ సర్ప్రైజ్ ఇస్తున్నట్టు తేల్చింది. వచ్చే ఏడాది జూన్ 25కి డ్రాగన్ రిలీజ్ అంటూనే బర్త్డేకి మాత్రం ప్రోమో రెడీ అనేసింది. ఆ లెక్కన 19న డ్రాగన్ ప్రోమో, 20న వార్ 2 టీజర్ రావటం ఆల్మోస్ట్ కన్ఫామ్ అయింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే వార్ 2 మూవీతో ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి, సెట్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఎన్నడూ నోరిప్పలేదు. అసలు మూవీ మీద ఎలాంటి స్టేట్మెంటు ఇవ్వలేదు. కానీ ఇందులో లీడ్ రోల్ వేసిన హ్రితిక్ మాత్రం ఎన్టీఆర్ని సందర్భం దొరికినప్పుడల్లా పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తున్నాడు. ఈ మధ్య ఈవెంట్లో వార్ 2 వల్ల తనకు మంచి ఫ్రెండ్ దొరికాడని, మంచి మనసున్న వ్యక్తి అంటూ పొగిడేశాడు. తర్వాత ఇప్పుడు బర్త్డేకి టీజర్ రాబోతుందని ఇలా ట్వీట్ చేశాడు. ఎప్పుడూ తన నుంచే ఈ ఫ్రెండ్లీ స్టేట్మెంట్లు, ఆనందంతో కూడిన కాంప్లిమెంట్లు రావడానికి రీజన్ ఆగిన సాంగ్ షూటింగే. ఎన్టీఆర్ హ్రితిక్ కాంబినేషన్లో ఉన్న సాంగ్ నిజానికి 6 నిమిషాల నిడివితో ఉంది. దాంట్లో 2 నిమిషాల డ్యూరేషన్ వరకు సాంగ్ షూటింగ్ అయ్యాక హ్రితిక్ అరికాలకి గాయమై ఆగింది. అయినా తారక్ తన కోసం తన కమిట్మెంట్లను మార్చుకున్నాడు. డ్రాగన్ షూటింగ్ షెడ్యూలే మార్చి జూన్లో పెండింగ్ వార్ 2 సాంగ్ షూట్కి డేట్లు అడ్జస్ట్ చేశాడు. అందుకే హ్రితిక్ ఇలా తన కోసం ఇంత చేసిన తారక్ని గుర్తుంచుకుని ఇలా కృతజ్ఞత చూపిస్తున్నాడనే టాక్ చక్కెర్లు కొడుతోంది.